భీష్ముడి చేతిలో చిత్తుగా ఓడిపోయిన ద్రుపదుడు శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమవగానే భీష్ముడిని జయించే కొడుకును ప్రసాదించమని వరం కోరుకున్నాడు. కానీ కూతురే పుడుతుందని, కూతురే తరువాత కొడుకుగా మారి భీష్ముడిని చంపుతాడని చెప్పి అదృశ్యమయ్యాడు శివుడు. ద్రుపదుడు తన పుట్టిన కుమార్తెకు శిఖండి అని నామకరణం చేశాడు. శిఖండి మగవాడనే ప్రచారం చేస్తూ ఆమెను పురుషుడిగానే పెంచాడు. శిఖండికి యుక్త వయసు వచ్చింది, కానీ పురుషుడిగా మారలేదు. వివాహం చేస్తే మగవాడుగా మారతాడేమన్న ఆశతో శిఖండికి దశార్ణ దేశపు రాకుమార్తెను తెచ్చి వివాహం చేశాడు. శిఖండిలో మగలక్షణాలు రాలేదు. కానీ దశార్ణ కుమారి తన భర్త తనలాగానే ఆడదని తెలిసి తన తండ్రికి కబురు పంపింది. ద్రుపదుడు తనను మోసగించాడని దశార్ణ దేశపు రాజు దండయాత్ర చేశాడు. తన మూలంగా తన తండ్రి చిక్కుల్లో పడ్డం చూసి శిఖండి ఆత్మహత్య చేసుకోవడానికి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఆ అరణ్యం కుబేరుడు అనుచరుడైన స్థూణకర్ణుడు అనే యక్షరాజుది. స్థూణకర్ణుడు శిఖండి పరిస్థితికి జాలిపడి ఆమె స్త్రీతత్వం తీసుకుని తన పురుషత్వం ఆమెకిచ్చాడు. దానికి కుబేరుడు ఆగ్రహించి స్థూణకర్ణుడు ఎప్పటికీ ఆడదానిగా, శిఖండి మగవాడుగా ఉండుగాక అని శపించాడు. తనను క్షమించమని స్థూణకర్ణుడు కుబేరుని వేడుకున్నాడు. శిఖండి చనిపోయాక మళ్ళీ స్థూణకర్ణుడికి మగరూపం వస్తుందని చెప్పి వెళ్ళిపోయాడు కుబేరుడు. యుద్ధానికి వచ్చిన దశార్ణరాజుకి శిఖండి మగవాడిని తేలి సంతోషించి వెళ్ళిపోయాడు. స్త్రీతో గాని, ఒకప్పుడు స్త్రీగా ఉండి పురుషుడితో గాని, స్త్రీల పేరు పెట్టుకున్న వాడితో గాని యుద్ధం చేయలేదని భీష్ముడికి నియమం ఉండేది. ఆ నియమం మూలంగానే భీష్ముడు కురుక్షేత్రంలో శిఖండి మూలంగా నేలకూలాడు. ఇది శిఖండి జన్మ వృత్తాంతం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, share. Thank you for watching.